అంతే కదక్క, ఎవరైనా గురువులకే ఉంటది. ఇంకా వాళ్ళకి వాళ్ళు నేర్పించిన పిల్లలు కొంచెం ఒక మంచి స్థాయిలో ఉంటే అది చూసే వాళ్ళకి ఆనందం, ఇంకా మనం వాళ్ళకే ఇవ్వలేము. సరే అక్క, మీరు ఆర్డిటి సంస్థలో నేర్చుకున్నారు, ఆర్డిటి ప్రోత్సాహంతోనే ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను అంటున్నారు కదా. అలాగే ఆర్డిటిలో ఉన్నప్పుడు మీ మీ చేత ఎక్కువ డాన్స్గా డాన్స్కి కానీ దేనికైనా రికార్డింగ్ చేయించేవాళ్ళు సాంగ్స్ చాలా వరకు చేశారని కూడా విన్నాము. అలాగే నేను ప్రత్యక్షంగా చూశాను కూడా.
అవును.
అందులో నుంచి ఒక మంచి పాట ఏదైనా మీకు గుర్తుండేది?
ఆడిట్లో ఉన్నప్పుడు నేను కానీ కొన్ని కొన్ని డ్యాన్సులకి కొరియోగ్రాఫర్గా వర్క్ చేయడము జరిగింది. దానికి పట్టుబడి ప్రైజెస్ కూడా తెప్పించడం కూడా జరిగింది. ఆల్మోస్ట్ నేను పాడినవన్నీ నా సాంగ్సే ఉంటాయి రికార్డింగ్స్లో. పలానా నిర్మల అంటే ఓ మన్నీల అమ్మాయి. రాజస్థానీ కన్నె పిల్లను రమ్యమైన సన్నజాజి మల్లెను రావోయినా వన్నె కాడా చెల్లనైనవు చందురుడా. అర్ధరాత్రి దాటిపోయే నిద్రేదో రాకపోయే ఆలస్యమేలరా నా చెంత చేరరా అందాలు అందుకోరా రావేరా నా రాజువు నీవేరా రావేరా నా రాజువు నీవేరా. అర్ధరాత్రి దాటిపోయే నిద్రేదో రాకపోయే ఆలస్యమేలరా నా చెంత చేరరా అందాలు అందుకోరా రావేరా నా రాజువు నీవేరా రావేరా నా రాజువు నీవేరా. కొయ్యలు చిలుకు నేను వయసిసు కాడా దాహం తీర్చుతాను దరి చేరరావా రాకపోతే ఊరుకోను ఇక నిన్ను కోరుకోను రందైన వాడ రత్నాల మేడ రాబోయినారేడా రావేరా నా రాజువు నీవేరా రావేరా నా రాజువు నీవేరా. అర్ధరాత్రి దాటిపోయే నిద్రేదో రాకపోయే, ఆలస్యమేలరా నా చెంత చేరరా, అందాలు అందుకోరా, రావేరా నా రాజు నీవేరా, రావేరా నా రాజు నీవేరా, రావేరా నా రాజు నీవేరా.
చాలా బాగా పాడావక్క, చాలా బాగుంది.
Thank you.
సరే అక్క, అయితే మీరు ఎంతవరకు చదువుకున్నారు? అంటే సంగీ
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను సంగీతంలో.
మామూలు చదివితే డిగ్రీ వరకు చదువుకున్నారు.
మామూలు చదువు అయితే డిగ్రీ వరకు పూర్తి చేశాను.
అక్క మీకు పిల్లలా? వాళ్ళు
మా ఇద్దరు పిల్లలు. పాప పేరు వచ్చి ఆరు ఉజ్వల, బాబు పేరు వచ్చి ఆరు విష్ణు నివాస్. పాపకు ఫైవ్ ఇయర్స్, బాబుకి త్రీ ఇయర్స్ రన్నింగ్.
సరే అక్క, అయితే మీ అంటే మీ అత్తగారి ఇంట్లో మీకు ప్రోత్సాహం ఎలా ఉంటుంది? అంటే ఈ సాంగ్స్ పట్ల కావచ్చు, మీరు చేసే ఉద్యోగం పరంగా కావచ్చు.
అత్త వాళ్ళకైతే అంత అవగాహన లేకపోవచ్చు, బట్ మన ఇంట్లో అమ్మా నాన్నలకైతే మా కూతురు టాలెంట్ ఇది, ఇలాగా సాంగ్స్ పాడగలదు, సంగీతం నేర్చుకుందనేసి వాళ్ళకి అవగాహన ఉంటుంది. బట్ అత్త వాళ్ళకి అంత ఐడియా లేదు. మా ఆయనకైతే బాగా ఇంట్రెస్టు. మా ఆయన పేరు ఆర్ దస్తగిరి. మా ఆయనకి చాలా ఇష్టం అన్నమాట సంగీతం అన్నా సాంగ్స్ అన్నా. మా ఆయనకి ఏ రోజైనా మా మిస్సెస్ సినిమాలో ఒక పాట పాడితే బాగుంటుంది అనేసి ఆలోచన. బట్ మా ఆయన అయితే బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు. మా పాప కూడా బాగా డ్యాన్స్ చేస్తుంది. ఆమెను కూడా నాలాగే ఒక కళా ప్రపూర్ణిగా సమృద్ధి పరుస్తానని ఆశించుకుంటున్నాను.
మీకు డ్యాన్స్ వచ్చు, సాంగ్స్ వచ్చు, కాబట్టి మీరు ఆవిడ తయారు చేసుకోవడం పెద్ద విషయం కాదులేండి. మీ తర్వాత మీ ఇంట్లో మరి ఆవిడేనేమో మళ్ళీ. సరే అక్క, మీరు అంటే మీకంటూ గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, గవర్నమెంట్లో జాబ్ చేసుకుంటూ మీరేదో పోషించుకుంటున్నారు. కానీ బయట కళాకారుల పరిస్థితి అయితే చాలా దీన పరిస్థితిలో ఉంది. మీరు బయట ప్రోగ్రామ్స్ కూడా చేసి ఉంటారు, చేస్తున్నారు కదా. అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటారు? వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
మేబీ ప్రస్తుతానికైతే నేను బయట ప్రోగ్రామ్స్ చేయట్లేదు. ఎందుకంటే నాకు గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు టైమింగు సెట్ కాదు. చాలామంది ఇలాగా ఇన్స్టిట్యూట్ పెట్టుకుందాము, ఏమైనా రాగలరా, క్లాసెస్ చెప్పగలరా అనేసి అడిగారు. ఇప్పటికీ అడుగుతున్నారు. బట్ ఎవరైనా మంచిగా మనకి కళాకారులు ప్రోత్సహిస్తే ఒక ఇన్స్టిట్యూట్ లాగా పెట్టుకొని ఇంకా దిగబడిలో ఉన్న కళాకారుల్ని తీర్చిదిద్దాలనే ఒక కోరిక నాలో అయితే ఉంది. ఎవరైనా ముందుకు వచ్చి మనం ఇలాగ చేద్దాము అనుకుంటే అందుకు నా సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. నేను కూడా అంతోగంతో సాయం చేయగలను. మనతోటి కళాకారులు ఎక్కడున్నా మంచి అభివృద్ధిలోనే ఉండాలా.
వాళ్ళ టాలెంట్ కూడా బయట పెట్టి పది మందికి తెలిసేలాగా చేయాలన్నదే మాకు కూడా ఒక ఆశ.
మా ఉద్దేశం కూడా అదేనక్క, గ్రామీణ కళాకారుల్ని వెలికి తీసి వాళ్ళకున్న టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశమే మంది. అంతేగాని వాళ్ళకు మనం ఏదో డబ్బులు ఇచ్చి సహాయం చేయాలంటే అది మన పరిస్థితి కూడా బాగాలేదు. కానీ వాళ్ళ టాలెంట్ ఉంది అని నిరూపించుకోవడానికి ఇది ఒక అవకాశం ఇస్తున్నాం మేము కూడా. అలాగే మీరు కూడా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకుంటే అందులో ఒక పది మంది జాయిన్ అయితే వాళ్ళు చెప్పే క్లాసులను బట్టి వాళ్ళు చేసుకునే పని పనిని బట్టి డబ్బులు వస్తాయి. అలా డబ్బులు సంపాదించుకునేలాగా ఏర్పాటు చేయాలనే మనకు ఉంటుంది. కానీ మనం డబ్బుల పరంగా అయితే ఏం చేయలేం కళాకారులకి. సరే అక్క, కళాకారులకి గవర్నమెంట్ తరపు నుంచి ఏ ఏ సహాయం అందితే బాగుంటుంది అంటారు?
ఇది వరకు తెలంగాణలో సాంస్కృతిక సారథి అనే ఒక పథకం కళాకారులకి ఉపాధి హామీ కల్పించింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటిది ఏదైనా ఒక సంస్థ పెడితే మిగిలిపోయిన కళాకారులందరికీ ఒక మంచి చేసినట్టు ఉంటుంది, ఒక ఉపాధిగా కల్పించడం జరుగుతుంది. అదే నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అక్క. మీకులాగే మేము కూడా మన NvyandhratalentHKTV తరపున కూడా అదేవిధంగా కళాకారులకి అలాగా సాంస్కృతిక సారథి అనే పథకం గురించే పోరాడుతున్నాం, పోరాడు పోరాటం చేస్తున్నాం. అలాంటి సహాయం అందితే మిగిలిపోయిన కళాకారులు, గ్రామీణ కళాకారులు, చాలామంది సీనియర్ కళాకారులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఉపాధి కల్పించినట్టుగా ఉంటుంది. మీరు అన్నట్టుగా ఆ పని చేస్తే చాలా మంచిదక్క. సరే అక్క, నెక్స్ట్ ఒక మంచి పాట ఏదైనా.
ఇదివరకు పాడిన సాంగ్స్లో హర్యానా సాంగ్ అనే సాంగ్ చాలా ఫేమస్ అయింది. ఓం దిరి దిరి ఓం దిరి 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 ఓం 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 కోయలంత చిలికే వగలవయ్యారి, కోయలంత చిలికే వగలవయ్యారి, వాళ్ళు పనువంత మరిచేనులే, ఓ పరువాలు తను వెంత పరిచేనులే, ఓ పరువాలు తను వెంత పరిచేనులే, ఓ ప్రాయానులే వలపే పండేనులే, ఓ ప్రాయాలతో వలపే పండేనులే. చేలల్లో సందెవేలల్లో, చేలల్లో సందెవేలల్లో, చేలల్లో సందెవేలల్లో, చేలల్లో సందెవేలల్లో.
సరే అక్క, చాలా అద్భుతంగా పాడావు. అలాగే మనీల నిర్మల అంటే ఈ పాటతోనే ఈ అనంతపూర్లో ఫేమస్. ఈ పాట వింటేనే నువ్వు ఎవరన్నది గుర్తుపెట్టుకుంటారు అందరూ. అలాంటి పాట పాడి వినిపించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పిలవగానే వచ్చి మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కేటీవీకి మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ మాకు కూడా తెలియపరిచి మీ సమయాన్ని కేటాయించినందుకు చాలా హృదయపూర్వక ధన్యవాదాలక్క.
మీకు కూడా నాతో ఇంతసేపు టైం స్పెండ్ చేసినందుకు మీకు కూడా కృతజ్ఞతలు.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.